LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎల్జీ న్యూస్ ఛానల్. అవినీతిపై అనుక్షణం నిఘా.
తీసుకోవాలి.
స్వామివారి దర్శనార్థం
మంగళాని
భక్తులు
మంగళాని.
శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సోమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయ ఉప ప్రధాన అర్చక స్వామి కందుకూరు సోమేశ్వరరావు సోమబాబు గారు అంటారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. తారకాసురుడు తపస్సు చేసిన పొందిన శివలింగము. ఈ తారకాసురుడు పొందిన శివలింగాన్ని తారకాసురుని కుమారస్వామి ఛేదించారు. ఛేదించినప్పుడు ఈ లింగం పడిపోయి ఐదు భాగాలు అయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరా చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ఠించిన మూలాన్ని పౌర్ణమి నాడు తెల్లగా, అమావాస్య నాడు నల్లగా మా ఉంటుంది స్వామి. అలాగే మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడ స్వామివారి పైన అమ్మవారు ఉన్న విశేషం అన్నపూర్ణాదేవి. ఆంధ్ర శివరాత్రి తెల్లవారుజామున అభిషేకం చేసి రెండింటిగా భక్తుల దర్శనం ఏర్పాటు చేశాం. అభిషేక అనంతరం సాయంత్రం ఏడింటికల్లా అభిషేకాలు అభిషేకాలు ఆపేస్తారు. అభిషేకాల అనంతరం సాయంత్రం ఎనిమిది జగజ్యోతి వెలిగిస్తారు స్వామివారి గోపురం మీద. జగజ్యోతి అనంతరం కుమారస్వామి మహానివేదన. అలాగే లింగోద్భవాల ముందు బ్రాహ్మణ సమైక్య వారితో మహన్యాసపూర్వంగా మహన్యా విశేషంగా మహారుద్రాభిషేకం జరుగుతుంది. అభిషేకానంతరం లింగోద్భవం స్వామివారి ప్రత్యేకమైన అలంకారం చేస్తాం. అలంకారానంతరం స్వామివారికి మహానివేదన జరుగుతుంది. మహానివేదన అనంతరం గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం అనంతరం కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణోత్సవం అనంతరం మళ్ళీ నందివాహనం మీద గ్రామోత్సవం జరుగుతుంది. సాయంత్రం ఐదింటికి రథోత్సవం జరుగుతుంది. రథం ఒక వీధికి వెళ్ళి అక్కడ అమ్మవారు పుట్టింటి వారు ప్రయాగ వారు ఉన్నారు. అక్కడ రథం రాత్రి రాత్రికి అక్కడ నిద్ర చేసి ఉదయం మళ్ళీ ఆరింటికి అమ్మవారి సారిచ్చి వడిగంటి బియ్యం కట్టి మంగళ వాయిద్యాలతో అమ్మవారిని స్వామివారిని రథోత్సవం జరుగుతుంది. ఈ రథ పూర్ణావతి, ఈ చంద్ర పుష్కరంలో చక్రస్థానం వసంతోత్సవం జరుగుతుంది. అనంతరం స్వామివారి తెప్పోత్సవం సాయంత్రం తొమ్మిదింటికి తెప్పోత్సవం జరుగుతుంది. తెప్పోత్సవం అనంతరం పుష్పోత్సవం దంపతాంబాలు విశేషంగా జరుగుతాయి. అన్ని ఆరామాల కల అక్కడ చాలా చాలా విశేషమైన ఆరామ క్షేత్రం. అలాగే భక్తులు నూట నలభై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చిన ఈ కుంభమేళం మహాశివరాత్రితో ముగుస్తోంది. చాలా విశేషమైన రోజు. ప్రారంభ.
నమశివాయ. మహాశివరాత్రి సందర్భంగా పంచరామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి వారికి ఈ రోజున ఒంటి గంటలకి ఆలయం తెరిచి అర్చక స్వాములు స్వామివారికి అభిషేకం నిర్వహించి తదుపరి మూడు గంటల నుండి భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది. శ్రీ స్వామివారి దర్శనార్థం వేలాది మంది భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చి నాలుగు క్యూ లైన్లు ఏర్పాటు చేసాం. ఆ క్యూ లైన్ల ద్వారా వచ్చి శ్రీ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వారు క్యూ లైన్లో వచ్చి శ్రీ స్వామివారిని సేవించుకుంటున్నారు. అంతేకాకుండా వచ్చిన భక్తులందరికీ కూడా వాటర్, మంచినీళ్ళు, మజ్జిగ, పాలు కూడా ఏర్పాటు చేయడం. వచ్చిన భక్తులకి ఉచిత పులిహోర ప్రసాదం కూడా బయటికి వెళ్ళే మార్గంలో వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఈ సోమేశ్వర స్వామిని ధరించి ధరించి శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.